Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. DHARMACHARANA కార్యక్రమానికి స్వాగతం. మన సనాతన సంప్రదాయంలో ఆచార వ్యవహారాలు, పూజలు, పండుగల పరమార్థాల గురించి మీకు ఎన్నో సందేహాలు వస్తుంటాయి కదా. మరి అటువంటి సందేహాన్ని నివృత్తి చేసేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త పి రమాదేవి గారు. మరి మీకు మీకు ఉన్నటువంటి సందేహాన్ని నివృత్తి చేసుకోవాలి అనుకునే వారు కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి లైవ్ ద్వారా మాతో మాట్లాడచ్చు. అలాగే ఈ కార్యక్రమానికి కాల్ చేసిన ప్రతి ఒక్కరు కూడా దయచేసి టీవీ వాల్యూమ్ తగ్గించి మాట్లాడండి, లేదంటే మ్యూట్లో పెట్టైనా మాట్లాడండి, కాల్ కట్టే అవకాశం ఉంటుంది. అమ్మ నమస్కారం. అమ్మ అమ్మ అలాగే ఈశాన్యం మూల దేవుణ్ణి పటాలు ఉంచాలి అంటారు కదా, మరి ఈశాన్యం వైపునే దేవుణ్ణి ఉంచాలంటారు, లేదంటే ఏ దిక్కున పెట్టవచ్చు అంటారమ్మ దేవుడి ఫోటోలు అనేవి?
నమస్తే అమ్మ. ఇప్పుడు మనకి హైదరాబాద్ లాంటి సిటీస్‌లో చాలా చిన్న ఇల్లులుంటాయి. ఒకే రూమ్‌లో ఉండేవాళ్ళు కూడా ఉంటారు.
అవును అవును
వాళ్ళకి ఒకవైపు ఈశాన్యం వైపుకి ఏదన్నా ఆహ్, ఉండి ఉండొచ్చు. అంటే బాత్రూమ్ పక్కకు అలా ఉంటే దేవుణ్ణి పెట్టుకోలేరు.
అవును
కాబట్టి తూర్పుకు మనమన్నా చూడాలి, తూర్పుకు దేవుడన్నా చూడాలి. అలా చూసేలాగైనా పెట్టుకోవాలి. అంటే మన ఇక్కడ మన ఇంటి యొక్క వాతావరణం ఎలా ఉంటది? మన ఇండ్లు యొక్క ఇబ్బందికరమైన పరిస్థితుల్ని చూసుకొని పెట్టుకోవాలి. అయితే దక్షిణము, ఉత్తరము ఆఖరికొస్తాయి. తూర్పు, పడమరనే ముందుగా అన్నమాట. మొదట ఈశాన్యము, తర్వాత తూర్పు, పడమర, ఆ తర్వాతే ఉత్తరం. దక్షిణానికి ఎవ్వరూ కూడా భగవంతుని, ఎందుకంటే అక్కడ పితృదేవతల స్థానం కాబట్టి దేవతల్ని పెట్టొద్దు అంటారు. ఇంక తూర్పు అనేది సూర్యుడి కిరణాలు భగవంతుడి మీద పడాలి అనేది ఒక శాస్త్ర నియమం. మనకిప్పుడు అపార్ట్మెంట్లు కాబట్టి పక్కనున్న అపార్ట్మెంట్ మీద పడితే గానీ మన ఇంట్లోకొచ్చి దేవుడి మందిరంలో పడేంతగా ఉండదు. అయితే మనం తూర్పు వైపుకి మనం కూర్చోవటమా, లేకపోతే పడమటి వైపుకు మనం కూర్చోవటమా, అంటే భగవంతుడు ఆ వైపుకి ఆపోజిట్లో ఉంటాడు మనం కూర్చున్నప్పుడు. మీరు మొదటగా మీ ఇంట్లో రెండు వైపులా పూజా మందిరం పెట్టుకోవచ్చు. పూజా మందిరం తూర్పు వైపుకి కానీ పడమటి వైపుకి కానీ అని అనుకున్నప్పుడు ఓసారి పెట్టి చూడండి. కూర్చొని మీరు పూజ చేస్తున్నప్పుడు మీకు ప్రశాంతంగా అనిపించిందా? ప్రశాంతంగా అనిపించాలి. భగవంతుని ఎందు మనస్సు లగ్నం చేసే శక్తి ఆ వైపుకు ఉందా లేదా చూసుకొని మళ్ళా పడమరి వైపుకు మార్చుకోవటం, ఇలా అన్నమాట. తూ ఈ దిక్కుల వైపుకు పెట్టటము, ఆ వైపు కూర్చొని మనం పూజ చేయటం వల్ల ఏంటిది అంటే ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం మనకి, మనకు భగవంతుని యందు మనస్సులు నిలబడాలి, నిగ్రహించాలి కదా భగవంతుడి యందు. అలా ఉండాలి అని అంటే మనకి ఇంట్లో ఎక్కడైనా కానీ ఇప్పుడు ధ్యానము జపము చేసేవాళ్ళు ఈశాన్యమే తూర్పే పడమరే చూడరు. ఎక్కడ వాళ్ళకి జపం చేయగలగటానికి కూర్చోవటానికి మనస్సు అంగీకరిస్తుంది అక్కడ కూర్చొని చేస్తారు. కాబట్టి ఈశాన్యంలో పెట్టడం ఏంటిది అంటే భగవంతుని అక్కడ భగవంతుడి స్థానం అది. ఒక్కొక్క దిక్కు ఒక్కొక్క ఆహ్, దేవతలకి మనకి ముప్పై మూడు మ- కోట్ల మంది దేవతలలో ఒకళ్ళకి ఒక్కొక్క దిక్కుని మనకి ఆపాదించారు కాబట్టి ఈశాన్యం భగవంతుణ్ణి పెట్టుకొని ఆరాధించటం మనకి అన్ ఎప్పుడో పురాతన కాలం నుంచి, పూర్వకాలం నుంచి కూడా వచ్చేది అదే. వీలు కాని వాళ్ళు ఏమీ చేయలేరు. ఇప్పుడు మనం పెట్టుకొని చెయ్యాలి అని అని చెప్పామనుకోండి, వాళ్ళకి వీలు కానప్పుడు అయ్యో లేదే అని ఒక సందేహంతో పూజ చేసినప్పుడల్లా వాళ్ళ మనసులో అదొక అనుమానం ఉండిపోతుంది. అలా ఏమీ లేదు. ఒక ఉత్తరము దక్షిణము వదిలేసి ఈ రెండు దిక్కులలో ఒకవేళ ఈశాన్యం వీలు కాకపోతే అలా పెట్టుకొని చేయవచ్చు.
అలాగే అమ్మ, ఇంటిని కూడా ఏ విధంగా శుద్ధి చేయాలంటారమ్మా?
ఇంటిని ఇంటిని అప్పుడప్పుడు మన ఇంట్లో మనకి ఒక నెగిటివిటీ మనకి కనిపిస్తుంది. ఇంట్లోకి వెళ్తూనే ఒకలాగా అనిపించటము, ఈ ఇవన్నీ కనిపించినప్పుడు ఇంటిని ప్రతి ఒక్కళ్ళు కూడా వారానికి ఒకసారైనా, అంటే శుద్ధి అంటే శుభ్రం వేరు, శుద్ధి వేరు.
అమ్మ, దీని గురించి మాట్లాడుకుందాం. కాలర్తో మాట్లాడదాము. హలో,
హలో,
నమస్తే అమ్మా, మీ పేరు, ఎక్కడి నుండి కాల్ చేస్తున్నారు?
నమస్తే, కర్ణాటక బెంగళూరు నుంచి
అమ్మ రమాదేవి గారు ఉన్నారు, మీ సందేహం ఏంటో తెలియచేయండి.
నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా, చెప్పండి.
అమ్మ, అదే దేవుని దేవుని ఇంట్లో మనము టెంకాయ కలశం పెట్టి పూజ చేస్తాము.
ఉమ్.
అది వారం వారము టెంకాయ కలశం పెట్టి పూజ చేయొచ్చా?
హ్మ్. అది ఇంటి సాంప్రదాయంలో కొంతమందికి ఆహ్, వారవారం కలశం అంటే ఈ శుక్ర శుక్రవారం అయితే శుక్రవారం కొంతమంది ఇంటి సాంప్రదాయం ఉంటుంది. శుక్రవారం అయితే శుక్రవారం, శుక్రవారం పూజా మందిరం శుభ్రం చేసి, ఆ కలశం మీద ఉన్న కొబ్బరికాయను తీసి, అందులో నీళ్ళని తీసేసి, కొత్తగా నీళ్ళని మళ్ళా కొత్తగా కొబ్బరికాయను పెట్టి మీరు ఆరాధన చేసుకోవాలి. చాలామంది ఇళ్లలో శుక్రవారమే ఈ కలశ ఆరాధన అనేది ఉంటది. అంటే కలశం మారుస్తున్నాం ఈరోజు అంటారు. అందరి ఇళ్లల్లో ఇలా ప్రతిరోజు కూడా పూజా మందిరంలో కలశం కనిపించదు మనకి. కొంతమంది ఇళ్లలో వాళ్ళ ఇంటి అంటే వాళ్ళ అత్తగారికి ఏదో నచ్చి ఉంటది, కలిసొచ్చి ఉంటది. అలా ఈ సాంప్రదాయం మనకొచ్చింది. కాబట్టి వారానికి ఒకసారి మీకు ఏ రోజు మీ అత్తగారు మీకు చెప్పారో ఆ రోజే మీరు చేయండి. కొత్తగా ఈ రోజును మీరు ఆపాదించి ఏదైనా చిన్నది జరిగిన ఏందంటే మన మన ఆలోచన, మన యొక్క మానసిక పరిస్థితి ఎలా ఉంటదంటే ఈరోజు చేసినందుకు వచ్చిందేమో అంటారు. భగవంతుడికి చేసిన పూజ కానీ కైంకర్యం వల్ల కానీ మనకి నష్టం ఎప్పుడూ కూడా జరగదు. మన ఆలోచన వల్ల ఎక్కువగా జరుగుతుంది. భయపడతారు కాబట్టి అందుకే మొదటి నుంచి మీరు మీ ఎలా చేస్తున్నారో అదే రోజునే మార్చుకోవచ్చు.
అలాగే అమ్మ, మరొక కాలర్తో మాట్లాడదాం. Hello, hello, okay, call cut అయింది మేడం. అలాగే నాకు ఇంటిని శుభ్రం చేసే విషయం మాట్లాడు.
ఆ! ఇంటిని శుద్ధి. వారానికి ఒకసారి శుక్రవారం చాలామంది శుభకరమైనది, మంచి రోజుగా అమ్మవారి ఆరాధనకి, లక్ష్మీదేవి ఆవాహనం కోసం పూజ చేస్తూ ఉంటారు. అయితే ఈ రోజున అందరికీ ఆవు పంచితం అంటే మనకి దొరకదు. ఆవు పంచితం దొరకడం కొంచెం కష్టం. దొరికిందా ఆవు పంచితంతో ఇంట్లో ప్రతి ప్రదేశాన్ని అలా చల్లుకుంటూ శుద్ధి చేసుకోవటం. లేదు పసుపు నీళ్ళని కలిపి శుద్ధి చేసుకోవచ్చు. ఇంకోటి నెలసరి అయిపోయిన తర్వాత ఐదో రోజు కానీ ఆరో రోజు కానీ ఇంటిని ఇలా శుద్ధి చేసుకోవటం వల్ల ఇవన్నీ ఏంటిది అంటే ఇంట్లో ఉన్న క్రిమికీటకాల్ని పారద్రోలటమే. కనిపించని బ్యాక్టీరియా ఇంట్లో ఉంటుంది. ఆవు పంచితం యాంటీ బ్యాక్టీరియల్ కదా. మనము గృహప్రవేశాలప్పుడు కూడా ఆవు పంచితం లేని గృహప్రవేశం జరగదు అసలు. అలా ఈ శుద్ధి చేసుకోవటం అనేది జరుగుతుంది. శుద్ధి అంటే చాలామంది మేము బెడ్షీట్లు మార్చుకోవాలా, కర్టన్లు మార్చుకోవాలా, లేకపోతే ఇల్లంతా తుడుచుకోవాలా అనేది ఒకటి ఉంటుంది. అయితే ఈ ఆవు పంచితంతో కానీ పసుపు నీళ్లతో కానీ శుద్ధి చేసుకుంటే ఇంట్లో ఉన్న నెగిటివిటీ కూడా వెళ్ళిపోతుంది. కొంత కొంతమంది ఇళ్లల్లోకి వెళితే అసలు ఆ నెగిటివిటీకి ఉండాలనిపించదు. అలాంటి వాళ్ళు ధూపం వేస్తూ ప్రతి రోజు ప్రతి వారము కూడా ఇష్టమైన రోజున ఇలా ఇంటిని శుద్ధి చేసుకోవటం. ఒకప్పుడు కాలం శుక్రవారం వచ్చేవరకు గడపని పూజించుకోవటము, ఇల్లంతా కొంచెం పసుపు కానీ వేపాకు రసాన్ని కానీ వేసి ఇంటిని శుద్ధి చేసుకోవటం ఇలా చేసేవాళ్ళు. ఇప్పుడు ఏంటిది అంటే పని మనుషులు వచ్చారు, ప్రతిరోజు తుడుస్తున్నారు కాబట్టి శుక్రవారం రోజున అంత ప్రాధాన్యత ఇవ్వట్లేదన్నమాట. కాబట్టి ఇంటిని శుద్ధి ఇలా చేసుకుంటూ మనలో ఉన్న నెగిటివిటీని పోగొడితేనే ఇండ్లు కూడా శుద్ధి. అంటే మనకి పంచశుద్ధులు ఉంటాయి కదా, మనశ్శుద్ధి, ఆత్మశుద్ధి, శరీర శుద్ధి, దు మనకి వస్త్రశుద్ధి, పూజా సామాగ్రి యొక్క శుద్ధి అని. అలా మనం అన్నీ కూడా శుద్ధి చేసుకోవాలి. మన మనస్సును కూడా శుభ్రం చేసుకోవాలి. మనలో ఉన్న చెడు ఆలోచనలు ఇవన్నీ కూడా శుద్ధి చేసుకోవాలి. ఒక ఇంటినే కాదనమాట.
అలాగే అమ్మ, పూజ గదిలో ఏకాక్షి కొబ్బరికాయ కూడా తప్పనిసరిగా ఉండాలి అంటూ ఉంటారు కదా, ఎందుకమ్మా?
ఏకాక్షి నారికేళం అని చెప్పని మనకి పూజా సామాగ్రి దొరికే చోట దొరుకుతుంది. మనం పూజా సామాగ్రిని కొన్నిటిని పూజా మందిరంలో పెట్టడం వల్ల మనకి మన ఇంట్లో ధనము స్థిరంగా ఉండటం, మనస్సు ప్రశాంతంగా ఉండటం, ధన అభివృద్ధి జరగటం జరుగుతుందన్నమాట. ఏమేం పెట్టుకోవాలి అంటే ఈ ఏకాక్షి నారికేళం అంటే, నారికేళం అంటే చిన్న కొబ్బరికాయలాగా పూర్ణ అంటే పీచు ఉన్న కొబ్బరికాయ ఎలా ఉంటుంది, ఈ ఏకాక్షి నారికేళం కూడా అలానే ఉంటుంది, ఇంత చిన్నగా ఉంటుంది. దాన్ని పూజా మందిరంలో పెట్టుకోవటం వల్ల ఏంటిది అంటే మనకి ఆ దాని నుంచి వచ్చే ఆ వైబ్రేషన్ పూజా మందిరం అంతా ఆవాహనం అయిపోయి మన మనస్సు అక్కడికి వెళ్ళగానే ప్రశాంతం అవుతుంది. నారికేళమే మనలో ఉన్న అహంకారాన్ని తొలగించటానికి భగవంతుడి దగ్గర సమర్పిస్తాం. ఈ ఈ యొక్క వైబ్రేషన్ వల్ల మనలో ఉన్న ఆ అరిషడ్ వర్గాల్ని తొలగించి వేస్తుంది ఈ ఏకాక్షి నారికేళం. ధన సమృద్ధి జరుగుతుంది. ఇలా ఈ ఏకాక్షి నారికేళమే కాదు, మనకి ఇంకా తామర గింజలు, గోమతి చక్రాలు, గురిగింజలు. గురిగింజలు చాలామంది పూజా మందిరంలో, కానీ చాలా మంచిది గురిగింజలు. ఒక తొమ్మిది కానీ పన్నెండు కానీ ఇలా ఒక ఎర్రని వస్త్రంలో కట్టి పూజా మందిరంలో పెడితే చాలా మంచిది. అలాగే లక్ష్మీ గవ్వలు కానీ ఇవన్నీ కూడా లక్ష్మీప్రదమైనవి. చాలామంది ఏమంటారంటే ఇదేమన్నా దుకాణం అంగడినా పూజా మందిరమా అని అడగొచ్చు, కానీ పెట్టి చూడాలి. చూసి దాని తాలూకు అనుభవం అయితేనే తెలుస్తుంది ఎవరికైనా. అలా ఏకాక్షి నారికేలం ఏంటిది అంటే మహావిష్ణువుకి సంకేతంగా మనం భావించి పూజా మందిరంలో పెట్టుకోవాలి. అయితే ఇవి ప్ర అలా పెట్టేయటం వల్ల దుమ్ము దుమ్ము పట్టుకుంటుంది అనుకున్న వాళ్ళు పూజ అయిపోయే వరకు ఒక పళ్ళెంలో పెట్టుకొని తర్వాత ఒక డబ్బాలో మనం పూజ అంతా అయిపోయాక తీసి పెట్టుకోవచ్చు. లేదు ప్రత్యేకమైన పూజలు చేస్తారు. గురువారము కొంతమంది రాఘవేంద్ర స్వామికి, గురువుకి, సాయిబాబాకి, సోమవారం వచ్చేవరకు శివుడికి, అలా ఒక్కొక్క రోజు ఒక్కొక్క దేవత ఎవరికి ఇష్టమైన దేవత ఆరాధన చేసి చేసినప్పుడు ఇవన్నీ కూడా అలా ఒక పళ్ళెంలో పెట్టి ఆ లక్ష్మీదేవి ఫోటో దగ్గర పెట్టి మనం పూజ చేయటం వల్ల అలా దాన్ని దానిలో నుంచి వచ్చే వైబ్రేషన్ వేరే ఉంటుంది. అవి మనకు తెలియక ఇవన్నీ అలానా ఇలానా అని చెప్పి అంటూ ఉంటారు. కానీ మనం దాన్ని ఎవరైతే పెట్టి అనుభవంగా చూస్తారో వాళ్ళకే తెలుస్తుంది. అలా ఈ ఏకాక్షి నారికేలం పది మందికి ఇచ్చినా కూడా చాలా మంచిదన్నమాట. మనం దుకా షాప్ నుంచి తీసుకొచ్చి ఓ పది మందికి ఇది తీసుకెళ్ళి మీరు పూజా మందిరంలో పెట్టుకోండి అని ఇచ్చిన ఇచ్చిన వాళ్ళకు కూడా చాలా మంచి జరుగుతుంది.
మేడం మరొక కాలర్తో మాట్లాడతాం madam. Hello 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 నమస్తే అమ్మా, మీ పేరు ఎక్కడి నుండి కాల్ చేస్తున్నారు?
Hello, నమస్తే మేడం, మాది అనంతపురం జిల్లా మేడం.
ఓకే మేడం ఉన్నారు, మీ సందేహం ఏంటో తెలియచేయండి అమ్మా.
నమస్తే మేడం,
నమస్తే అమ్మా.
మేము అనంతపురం జిల్లా మేడం.
చెప్పండి.
నాకు రెండు ధర్మ సందేశాలు ఉన్నాయి మేడం. ఒకటి కడపను లోపల నుంచి కడగాల, బయట నుంచి కడగాల ఒకటి. రెండు వాకిళ్ళు ఉన్నాయి మేడం, తూర్పు వాకిలి, ఉత్తర వాకిలి. తూర్పు వాకిలి ఊరికే వేరే వాళ్ళ షెడ్ ఉంది, ఉత్తర వాకిలి ముగ్గేస్తాము. యా వాకిలి తీయాలి, యా వాకిలి వేయాలి పొద్దున్న సాయంత్రము. ముగ్గేసే వాకిలి తీయాలా, ఆ తర్వాత ముగ్గు లేని వాకిలి తీయాలని ధర్మ సందేశాలు మేడం నాకు రెండు.
అయితే గడపని చాలామంది ఈ మధ్య కాలంలో నన్ను అడుగుతున్నది, లోపల నుంచి గడపని కడిగి ముగ్గు అది పసుపు పూసి కుంకుమలు పెట్టాలంట కదా అని. ఎప్పుడూ కూడా లోపల నుంచి అంటే లక్ష్మీదేవి లోపలికి వస్తుంది కాబట్టి లోపల నుండి కడగాలి, బయట నుంచి చేస్తే వెళ్ళిపోద్ది అన్న ఒక సందేహం ఉంటుంది. ఇక్కడ లక్ష్మి అని అంటే మనం చాలా రకాలుగా లక్ష్మిని తీసుకోవచ్చు. తెల్లవారుజామున్నే లేచి గడపని బయటి నుంచే కడగొచ్చమ్మా. ఈరోజు కొత్తగా ఏదో ఒక ఎక్కడి నుంచి బయలుదేరిందో కానీ ఇది లోపల నుంచే శుభ్రం చేయాలనంట, లోపల నుంచే పసుపుని పుయ్యాలనంట, కుంకుమల్ని పెట్టాలనంట అనేది ఎక్కడి నుంచి వచ్చిందో నాకు తెలియదు. కానీ గడప బయట నుంచే గడపని శుభ్రం చేసి చక్కగా పసుపుని పూసి కుంకుమ బొట్లు పెట్టాలి. అలాగే మీరు ఇంకో సందేహం అడిగారు, వెనక వైపు మేము ముగ్గులు అవి వెయ్యము, ముందు వైపు ముగ్గులు వేస్తాము ఒక వైపుకి. ఉదయాన్నే ఏ తలుపు తెరవాలి? మీరు ముగ్గు ఏ వైపు వేసినా మీరు ఉదయాన్నే తెరవాల్సిన తలుపు వెనక వైపుదే.
ఎప్పుడైనా ముందు మనకి ద్వారం దగ్గర ముగ్గు వేసే ద్వారం దగ్గర అలక్ష్మి అంటే జ్యేష్ఠాదేవి ఉంటుంది ఉదయం పూట, వెనక పక్క లక్ష్మీదేవి ఉంటుంది. కాబట్టి అంటే ఇక్కడ లక్ష్మి అంటే ఏంటిది అంటే ఒకప్పుడు కాలంలో అందరికీ కూడా ఇండిపెండెంట్ హౌసులు, సొంత ఇల్లులు ఉండేవి. వెనక పక్క పెద్ద పెద్ద వృక్షాలను పెంచుకునే వాళ్ళంతా కూడా కాంపౌండ్లో. వెనక ద్వారం తెరవగానే చల్లగా ఆ వృక్షాల నుంచి వచ్చే గాలి, ఆ ఆక్సిజన్ని ఉదయాన్నే పీల్చుకోవటం వల్ల ఆరోగ్యకరం, అది లక్ష్మీకరం కూడా. కాబట్టి అలా సైన్స్ పరంగా, ఆధ్యాత్మిక పరంగా వెనక తలుపే తెరవాలి. సాయంకాలం వచ్చే వరకు జ్యేష్ఠాదేవి వెనక ద్వారం ముందు ఉంటుంది. సాయంకాలం ఎందుకు జ్యేష్ఠాదేవి అంటే వృక్షాలన్నీ కూడా అప్పుడు కార్బన్ డైఆక్సైడ్ని ఉత్పత్తి చేస్తాయి, మనకు అది హాని కలగజేస్తుంది. కాబట్టి వెనక తలుపుని మూసి ముందు ద్వారాన్ని తెలవ తెరవండి, లక్ష్మీదేవి ముందు వైపు ఉంటుంది అని చెప్పి చెప్పడానికి కారణం ఇక్కడ ఆధ్యాత్మికతకు సైన్స్ను కూడా జోడించి చెప్పడం ఇక్కడ జరిగిందనమాట.
అలాగే మరొక కాలర్తో మాట్లాడదాం madam. Hello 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 లైన్లో ఉన్నారమ్మా?
హలో
మాట్లాడండి.
హలో
నమస్తే అమ్మా, మీ పేరు, ఎక్కడి నుండి కాల్ చేస్తున్నారు?
మేము బిలాస్పూర్ నుంచి అండి.
ఓకే మేడం ఉన్నారు, మీ సందేహం ఏంటో తెలియచేయండి అమ్మా.
సుభద్ర అండి, బిలాస్పూర్.
అమ్మ టీవీ వాల్యూమ్ తగ్గించి మాట్లాడండి, వింటున్నారు, అడగండి మీ సందేహం ఏంటో అడగండి.
పరిస్థితిలో ఉన్నామండి, చేయలేను ఏకాదశి. ఆరు ఆరు ఆరు.
ఏకాదశి రోజున అన్నం తింటే ఏమైనా పాపమా అని అడుగుతున్నారు ఆమె సందేహం.
అమ్మా, ఏకాదశి రోజున అన్నం తినకూడదు, తినాలి అనేది ఏమీ లేదు. ఏకాదశి వ్రతాన్ని ఎవరైతే ఆచరిస్తారో, అంటే ఉపవాసం ఉండి శ్రీమన్నారాయణ్ణి ఆరాధిస్తారో, అంటే శ్రీరామ్ నారాయణ అంటే నారాయణనే కాదు, శ్రీరాముని పూజించవచ్చు, వెంకటేశ్వర స్వామిని పూజించవచ్చు, కృష్ణుణ్ణి ఆరాధించే వాళ్ళు కూడా ఆ రోజు ఆరాధిస్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళు ఉపవాసం ఉండి ఆ రోజున ద్వాదశి రోజున మళ్ళా పూజ చేసి ఆ ఉపవాసాన్ని ముగిస్తారు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఏకాదశి రోజున అంటే ఇప్పుడున్న కాలంలో మనకి అందరికీ అనారోగ్య సమస్యలు చాలా ఉన్నాయి. అనారోగ్య సమస్యలే కాదు, అందరూ కూడా మహిళలు కూడా పనిచేయాల్సి వస్తుంది ఆర్థిక పరిస్థితుల రీత్యా. కాబట్టి బయటికి వెళ్ళినప్పుడు ఏంటంటే ఉపవాసం చేసే వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు గుర్తుపెట్టుకోవాల్సింది, మీరు ఉపవాసం చేసే రోజు మీరు ఇంట్లోనే ఉండాలి. బయటికి వెళ్ళిపోయి ఎవరైనా ఏమన్నా తినమంటే నేను ఉపవాసం ఉపవాసం అని మీరు చెప్తూ ఉండటం వల్ల ఉపవాసం వల్ల వచ్చే పుణ్యం అందరికీ మీరు పంచుతున్నట్టు లెక్క. అందుకే మౌనంగా ఉంటే ఇంట్లో ఉండాలి ఉపవాసం, లేకపోతే చేయక్కర్లేదు. అమ్మ ఆరోగ్య సమస్యలు ఉన్న కొంతమందికి అనారోగ్య సమస్యలు లేకపోయినా కూడా ఆకలికి ఉండలేరు. అది అన్నం తినాలి అంటే ఘనాహారం పడితేనే ఆ జీర్ణ ప్రక్రియ సాటిస్ఫై అవుతుంది అనమాట, తృప్తి పొందుద్ది. అది ఖాళీగా ఉంటే వాళ్ళకి ఇంకా ఆహారం మీదకే వెళ్తుంది. ఈ ఆలోచనలు ఎందుకు, ఏమీ కాదమ్మా, అన్నం తినవచ్చు. కాకపోతే వైకుంఠ ఏకాదశి, తొలి ఏకాదశి ఇలాంటి రోజుల్లో మీరు అన్నం కాకుండా అన్నం స్థానంలో గోధుమకు సంబంధించిన ఆహారాన్ని మీరు స్వీకరించండి. అంతేకాని ప్రతి ఏకాదశికి అన్నం మానేయాలనే లేదు. కొంతమంది ఏకాదశి వ్రతాన్ని చేపట్టి ఉంటారు, కొంతమంది జీవితాంతం ఏకాదశిని చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు తప్పకుండా చేయాలి. అయితే ఈ రోజున ఉల్లి వెల్లుల్లిని మాత్రం వాడొద్దు అని చెప్తారు. ఎందుకంటే అది తామసిక ఆహారం. ఏకాదశి రోజున భగవన్నామ స్మరణ చేస్తూ మనం ఉపవాసం చేయాలని ఏం నియమం లేదు. అది మీ ఆరోగ్యరీత్యా, ఇంటి పరిస్థితుల రీత్యా మీరు ఆచరించుకోవచ్చు.
ఓకే, మరొక కాలర్తో మాట్లాడదాం మేడం. హలో హలో,
హలో,
నమస్తే అమ్మా, మీ పేరు ఎక్కడి నుండి కాల్ చేస్తున్నారు?
లక్ష్మి అండి, వైజాగ్ నుంచి.
ఓకే మేడం ఉన్నారు, మీ సందేహం ఏంటో తెలియచేయండి అమ్మా.
నమస్కారం మేడం.
నమస్తే అమ్మా, చెప్పండి.
అదే దీపారాధన చే చేస్తాం కదండి, ఉదయం పూట రెండు దీపాలు పెట్టుకుంటాం, రాత్రి పూట కూడా రెండు దీపాలు పెట్టాలా, ఒకటి సరిపోద్దా?
ఉమ్.
అది ఒకటి.
ఉమ్.
మళ్ళీ మనకి ఎవరైనా తాంబూలం ఇచ్చేటప్పుడు జాకెట్ ముక్క పెడతారు కదా, అది ఎవరికైనా మళ్ళీ ఇంటికి వచ్చేటప్పుడు వేరే వాళ్ళకి అత్యవసరంగా అయితే ఇవ్వచ్చా, ఇవ్వకూడదా? ఏంటిది?
ఉమ్. అమ్మ, ఉదయము దీపారాధన చేసేటప్పుడు రెండు ప్రమిదలు పెట్టి దీపారాధన చేస్తున్నప్పుడు సాయంకాలం కూడా రెండు ప్రమిదల్లోనూ దీపారాధన చేయాలి. అలా అలా ఎలా సాయంత్రం ఒక్క దీపం పెట్టాలన్న సందేహం మీకు ఎలా వచ్చింది? రెండు రెండే పెట్టాలి. మీ ఇంటి పద్ధతి ఒక్కటే ఉందా? చాలామందికి ఒకే ప్రమిద ఉంటుంది, ఒకే దీపం పెట్టేది ఉంటుంది. అలాంటి వాళ్ళు ఉదయం ఒకటి సాయంత్రం ఒకటే పెడతారు. ఉదయం రెండు సాయంత్రం ఒకటి పెట్టే సాంప్రదాయం అసలు ఇంతవరకు ఎక్కడా నేను చదవలేదు, వినలేదు కూడా. కాబట్టి రెండు పెట్టవలసిందే. అలాగే ఎవరైనా తాంబూలంలో రవిక పెడితే అది మనం కుట్టించుకోవాలా, ఎవరికైనా పెట్టవచ్చా? అంటే కొంతమంది పెట్టేవి ఏంటిదంటే వాళ్ళకి ఎవరో వాళ్ళకి పెట్టేవో లేకపోతే కా కాస్త నాసి రకంవి కూడా పెడుతూ ఉంటారు. అవి కుట్టించుకోవాలా తప్పకుండా అంటే అలా ఏమీ లేదు. మీరు అది దేనికైనా వాడుకోవచ్చు, శుభప్రదమైన దానికి. కొంత మార్పు వచ్చింది అందరిలో, కొంచెం మంచి రవికలు ఈ మధ్య తాంబూలంలో పెడుతూ ఉన్నారు. వాటిని చక్కగా మీరే కుట్టించుకోవచ్చు, మీకు సరిపోతాయి. ఎందుకంటే బాగా ఒళ్ళు ఉన్న వాళ్ళకైతే సరిపోవు, బా మామూలుగా మధ్యస్థంగా ఉన్న వాళ్ళకి, సన్నగా ఉన్న వాళ్ళకి సరిపోతాయి కాబట్టి కుట్టించుకోవచ్చు. అలా ఏం లేదు, వేరే వాళ్ళకి పెట్టాలా తిరిగి పెట్టకూడదా అనేది ఏం లేదు, పెట్టవచ్చు. అసలు చాలామంది దృష్టిలో ఏంటంటే ఎవరైనా పెట్టిన రవికలు అవన్నీ అలా తిరుగుతూనే ఉంటాయి. తిరిగి తిరిగి ఒక్కొక్కసారి అవి మన దగ్గరకు కూడా వస్తుంటాయి, మనం పెట్టిందే మన దగ్గరికి వస్తుంది. ఇలాంటి ఆశ్చర్యకరమైనవి జరుగుతుంటాయి కాబట్టి అలా ఏమీ లేదు, కుట్టించుకోవచ్చు. లేకపోతే మీరు ఎవరికైనా ఇవ్వచ్చు, లేదా పేదవాళ్ళకి ఎవరికైనా దానంగా ఇచ్చినా కూడా చాలా మంచిది.
ఓకే, మరొక కాలర్తో మాట్లాడదాం మేడం. హలో
హలో
నమస్తే అమ్మ, మీ పేరు ఎక్కడి నుండి కాల్ చేస్తున్నారు?
మేడం, మాది రాయచూరు మేడం. కాల్ కనెక్ట్ అయింది కానీ
హ్మ్.
ఓకే, రమాదేవి గారు ఉన్నారు, మీ సందేహం ఏంటో తెలియచేయండి అమ్మా.
రాయచూరు నుంచి మేడం.
చెప్పండమ్మా. చెప్పండి.
అమ్మ గట్టిగా మాట్లాడండి, మీ సందేహం ఏంటో తెలియజేయండి, వింటున్నారు, మాట్లాడండి.
హలో మేడం, మాది కలసము పెట్టాలా లేదా పూజ గదిలో కొత్తగా పెడుతున్నాము కొత్త ఇంటికి.
హ్మ్. ఏం పెట్టాలి?
కలసం పెట్టాలి.
కలిసం.
కలసము
హ్మ్. అంటే గృహప్రవేశం రోజు అంటున్నారా? లేకపోతే ప్రతిరోజు పెట్టుకో ఆహ్,
ప్రతిరోజు మేడం, శుక్రవారం శుక్రవారం పెడుతున్నారు కదా.
మీ ఇంట్లో మీకు సాంప్రదాయం ఉందా?
ప్రతిరోజు మేడం, శుక్రవారం పెట్టాలా లేదా?
ఆ! మీరు ఆహ్, ప్రతిరోజా? శుక్రవారమా?
ఉంది మేడం, సంప్రదాయం రోజు పూజ చేస్తాం మేడం.
ఆ! ఆ! మరి మీరు మీ ఇంట్లో ఉన్నప్పుడు ప్రతి శుక్రవారం మార్చే సాంప్రదాయం చాలా మందికుంటది కలసం ఉంటే. పూజా మందిరం మొత్తం శుభ్రం చేసుకొని, ఈ కలసం మార్చుకొని, భగవంతుడికి ఆ రోజు అమ్మవారికి ప్రత్యేకంగా నైవేద్యం పెట్టి చేసేది ఉంటుంది. తప్పకుండా చేయాలమ్మా. మీరు ఏ కొత్త కొత్త పూజలు, నోములు, వ్రతాలు చేయకపోయినా పర్వాలేదు కానీ, ఇంటి సాంప్రదాయం క వచ్చేవి మాత్రం తప్పకుండా చేయాలి. ధర్మం, ధర్మం ఆచరిస్తే అదే పెద్ద పూజ. అదే పెద్ద ఆరాధన అన్నమాట. మీకు మీ వంశ పారంపర్యంగా వస్తున్న నోములు, వ్రతాలు ఇలాంటి కలిశాలు కానీ, కొందరికి కూరాడు అని కుండను పెట్టి ఉంటారు. ఇవన్నీ తప్పకుండా ఆచరించాలి. ఇవన్నీ విస్మరించకూడదు అసలు. ఎందుకంటే మీరు ఓ మేము ఇన్నిన్ని దానాలు చేస్తాం, లేకపోతే ఇన్నిన్ని పూజలు చేస్తాము, చెయ్యలేము అనే భయము ఇవన్నీ అక్కర్లే. ఇవి ఆచరించండి చాలు. కాబట్టి మీరు శుక్రవారం మార్చుకోవచ్చు, ఏమీ కాదు. ఇంకో రోజుకు మార్చాల్సిన అవసరం కూడా లేదు.
ఇందాక మనం అనుకుంటూ ఉన్నాం కదా, పూజ గదిని శుద్ధి చేసేటప్పుడు ఒక నెగిటివ్ ఎనర్జీ ఒక ఇంట్లోకి వెళ్ళగానే బాగా నెగిటివ్ ఎనర్జీ ఉంది అని అనిపిస్తుంది అని.
హ్మ్. హ్మ్.
అలా అసలు ముందు ఆ నెగిటివ్ ఎనర్జీ రాకుండా ఉండాలంటే ఏం చేయాలంటారు?
ఆ! నెగెటివ్ ఎనర్జీ మన ఇంట్లోకి రాకుండా ఉండాలి అంటే ముందుగా మనం కొంచెం ఎక్కువగా మాట్లాడకుండా, మన ఇంట్లోటి అన్నీ షేర్ చేయకుండా, మేము ఇది కొన్నాం, అది కొన్నాం, ఇది చేసాం, అది చేసామని పది మందికి చెప్పటం మానేయాలి. మనకి ఒక ఫారినర్ ఒకటి చెప్పారు, మీరు ఇల్లు కొన్నారా షట్ your mouth, మీరు కారు కొన్నారా షట్ your mouth, మీరు గోల్డ్ కొన్నారా షట్ your mouth. చాలా బాగుంది అది. అంటే ఇక్కడ మనం కొంచెం గోప్యత పాటించాలి. అది ఓర్వలేని వాళ్ళు అయి ఉండొచ్చు, లేని వాళ్ళైతే అయ్యో కొన్నారా మాకు లేదే అన్న బాధ కూడా మనకి నెగిటివిటీని తీసుకొస్తుంది. సరే, ఒక్కోసారి కారు అనేది దాచుకోలేము, ఇండ్లు కొంటే దాచుకోలేము, నగలంటే దాచుకుంటాం, చీరలంటే దాచుకుంటాం, ఏదో అబద్ధమైన చెప్పొచ్చు, అవి పిచ్చి నగలనో ఏవో ఒకటి. ఇవి దాచుకోలేము, నెగిటివిటీ వస్తుంది. అయితే మనం ప్రతి శుక్రవారం ప్రధాన ద్వారాన్ని శుభ్రం చేసినప్పుడు ఇరువైపులా రెండు ప్రమిదల్లో ఉప్పుని పోసి, ఒక నిమ్మకాయని సొగంగా కట్ చేసి, ఒకటి పసుపులోను ఒకటి కుంకుమలోను అద్ది ఈ ప్రమిదల్లో పెట్టి గడపకి ఇరువైపులా పెట్టాలి. గడప నుంచే మనకి ఏదైనా మంచి వచ్చినా చెడు వచ్చినా.
అలాగే పూజా మందిరంలో ఒక చిన్నది మట్టి గ్లాస్ పెడతారా, ఇత్తడిది పెడతారా, వెండిది పెడతారా, ఆ గ్లాసులో నీళ్ళని ప్రతిరోజు కూడా నీళ్ళని మారుస్తూ పెట్టాలి. మళ్ళీ ఆ నీళ్ళని ఏం చేయాలి, ఏదైనా మొక్కలో పోసేసి కొత్తగా నీళ్ళని పెట్టాలి. మీరు గమనిస్తే మీకు ఎక్కువగా నెగిటివిటీ ఉంది అంటే ఆ గ్లాసులోని నీళ్లు ఆవిరైపోతూ ఉంటాయి. అది మనకు ఒక సంకేతం. అలా ప్రతి ఒక్కళ్ళని కూడా ఆహ్వానించేయటం ఇంటికి, రండి మా ఇంటికి అని అంటే అందరికీ ఏంటంటే మేము లగ్జరీ లైఫ్ లీడ్ చేస్తున్నాం.
మేడం ఒక కాలర్తో మాట్లాడదామా?
ఓకే,
హలో హలో,
హలో, నమస్తే మేడం.
నమస్తే అమ్మా, మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నా పేరు జయ అండి, కాకినాడ నుంచి.
ఓకే మేడం ఉన్నారు, మీ సందేహం ఏంటో తెలియచేయండి అమ్మా.
అదే అండి మేడం గారు, నమస్తే మేడం గారు.
నమస్తే అమ్మా.
అంటే పూజ గదిలో శివలింగం, మామూలుగా ఇంట్లో పూజ గది ఉంటే శివలింగం పెట్టుకోవచ్చా అండి, లేదంటే వేరేగా వేరే గది ఉండాలా అనేసి.
అలా ఏమీ లేదమ్మా, పూజా మందిరంలోనే శివలింగాన్ని పెట్టుకోవాలి. కాకపోతే దాని పరిమాణం అనేది చూసుకోవాలి. మన చెయ్యి మూస్తే లోపల ఇమిడిపోయేలాగా లింగం ఉండాలి. అంతే లింగాన్ని మనం మీరు తెచ్చి ప్రత్యేకమైన గది ఉన్నా పెట్టుకోవచ్చు, లేకపోతే కలిసి ఉన్న అంటే ఏదో ఒక షెల్ఫ్లో పెట్టుకొని ఉంటారు. పూజా మందిరాలు అన్ని చోట్ల ఇవ్వట్లేదు ఇప్పుడు ఇల్లు కడితే. కాబట్టి మీరు ఒక ఏదైనా తయారు చేయించుకుంటే అందులోనైనా పెట్టుకోవచ్చు. శివలింగం పెట్టుకొని ప్రతి సోమవారము పండగ రోజుల్లోనూ కనీసం అభిషేకం చేయండి. రోజు అభిషేకం చేయాలన్నా చేస్తేనే పెట్టుకోవాలనంట, లేకపోతే లేదని చాలామందికి ధర్మ సందేహం ఉంటుంది. ప్రతి ఇంట్లో శివలింగం అనేది ఉండాలి. కాకపోతే ఆ పరిణామం అనేది ఇంతనే ఉండాలి, ఎక్కువ ఉండకూడదు. మామూలుగా చెప్పేది మన బొటన వేలంత లింగం ఉండాలి అంటారు. అంత లింగాన్ని మీరు పెట్టుకోవచ్చు, అలా ఏం లేదు, ఏ సందేహం అక్కర్లేదు. చక్కగా పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. అభిషేకం ఇంట్లోనే చేసుకోవచ్చు. ఎక్కడో బయటికి గుళ్ళల్లో చాలా రష్ ఉంటుంది, అంతసేపు వెయిట్ చేయలేము, ఆఫీసులకు టైం అవుతుంది అనే బాధ లేకుండా ఇంట్లోనే మీరు చక్కగా అభిషేకం చేసుకోవచ్చు.
ఓకే మేడం, ఇవాళ కార్యక్రమంలో కాల్ చేసుకున్నటువంటి సందేహాలను నివృత్తి పరిచారు, ధన్యవాదాలండి.
నమస్తే.
ఇది ఇవాళ DHARMACHARANA కార్యక్రమం. రేపటి మరొక కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.